న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు పదకొండు లక్షల రూపాయల రోడ్డు పనులకు పదహారు శాతం ఇవ్వాలని కాంట్రాక్టర్ డిమాండ్ చేశారు డిఈ రఘు డిఈ రఘుతో పాటుగా ఓకే ఇన్స్పెక్టర్ సురేష్ రాకేష్ లను అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు నాగారం మున్సిపాలిటీలు రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు నాగారం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు జనవరి ఇరవై ఏడున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఇక్కడ మున్సిపాలిటీ పదవి కాలం పూర్తయింది ఆ రోజు నుండి జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా ఆఫీసర్ గా బాధ్యతలు చేపట్టారు ఇక జిల్లా అధికారి స్పెషల్ ఉన్న అధికారులు లంచం మున్సిపల్ ప్రజలు స్థానిక వార్డ్ మెంబర్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ పదవీ కాలం పూర్తయిన రోజు నుండి మున్సిపాలిటీ మొత్తం అవినీతికి అడ్డాగా మారింది స్పెషల్ ఆఫీసర్ అయినా స్పందించి ఇప్పటికైనా మున్సిపాలిటీ పై దృష్టి పెట్టాలని అన్నారు కంప్లైంట్కి వస్తాయి సో ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట పదహారు పర్సెంట్ కమిషన్ లాగా అంత ప్రైపు లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి మాకు అని చెప్పేసి ఆ పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా పెట్టినారో అని అది కూడా విచారణ చేస్తాం విచారణలో ఉందండి ఇప్పటివరకు మాకు తెలిసిన ముగ్గురు పేర్లు మాత్రం మీకు వచ్చినాయి మిగుతాయి కూడా మేము విచారణ చెప్పి విధంగా చర్య తీసుకుంటాము అట్లాగే ఏదన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్స్ టోల్ ఫ్రీ నెంబర్కి చేస్తే మేము దానిపైన ఇన్ఫర్మేషన్ తీసుకొని తగిన చర్య తీసుకుంటాం నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ బిఎస్పిచ్చు మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు ఈ మున్సిపాలిటీ లిమిట్లో ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నాగ మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయన అలాట్ చేయడం జరిగింది ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్ ఆ పదకొండు లక్షల రూపాయలు విలువ చేసే వర్క్స్ అని కంప్లీట్ చేశారు కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ నెక్స్ట్ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంబీ చేయాలి మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేసి శాంక్షన్ అయింది బిల్స్ సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ జిఎస్టీ ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు అది టోటల్ వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినా సరే నేను ఇచ్చుకోలేను ఏమైనా తగ్గించండి అది ఏంటంటే వెళ్ళి లాస్ట్కి వన్ థర్టీ ఇయర్స్ రావద్దు అని చెప్పి లక్ష ముప్పై వేలు రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసారు ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పారు సురేష్ ఇన్స్పెక్టర్ గారిని తెలిపి సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్స్ ఇన్స్పెక్టర్ అనమాట అతను తర్వాత రాకేష్ అనే ఇందులో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు అతను కూడా పిలిపిచ్చేసింది అతనికి కూడా అతనికి ఇస్తే బాగుంటాయని చెప్పారు అని గుర్తించారు సో టోటల్గా ఇందులో ఎక్స్పీరియన్స్ చేయరు రఘు తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్ ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్ ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వైన వీళ్ళ ముగ్గురిని కూడా మేము బెడ్ అనేది పట్టుకోవడం జరిగింది తీసుకున్నాం తీసుకుని చార్జ్ చేస్తాం చేసినటువంటి కాంట్రాక్ట్ కానీ కరెక్ట్ లీగల్ లీగల్ ప్రసంగ ప్రకారమే ఉందా సార్ వర్క్ అది ఇట్లా అక్కడికి మనం ఈ మధ్యకాలంలో మున్సిపాలిటీ లేదు కదా అది కూడా విచారణ చేస్తామండి అది అన్నది కూడా విచారణ చేస్తాం మాకు మాత్రము తెలిసిన దాని ప్రకారం టెండర్స్ అఫీషియల్గా తిరగడం జరిగింది ఆ టెండర్స్లో బాగానే వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది వాళ్ళు కంప్లీట్ చేస్తాం బాక్ అని చెప్పి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అడిగినట్టు డిమాండ్ చేసినప్పుడు